దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై, ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాలరాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని, చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని, జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని, ముగింపు వాక్యం చెప్పాలను రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. జనం గుండెలో దేవుడైన రాజన్నది ప్రవహించే.
రక్తం. నిజాయితీ గల జనం నేతలను గౌరవించే నీ వ్యక్తిత్వం, గౌరవించే నీ వ్యక్తిత్వం. రాజకీయ వైషమ్యం చూడని పవిత్రతే నీ సిద్ధాంతం. అల్పబుద్ధులకు అర్థం కాని నాయకుడల్లే దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలుక ఉండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక ఉండాలా. మాట తప్పని గుణమొకటే నా కులమని అంటావు, మమతా సమతా మానవతే నా మతమని అంటావు. మమతా సమతా మానవతే నా మతమని అంటావు. కులం మతమనే బురద జల్లే ఆ కుళ్ళు మనుషులకు అగ్గి పిడుగువై, ఆంధ్ర యువతకు ఆరాధ్యుడిగా ఆంధ్ర నేతగా దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. వెన్నుపోటుతో గద్దెనెక్కిన సీఎం నువ్వు కావయ్యా, గుండె గుండెనో దాచి గెలిచిన ముఖ్యమంత్రి నీవయ్యా. గుండె గుండెనో దాచి గెలిచిన ముఖ్యమంత్రి నీవయ్యా. కొత్త కాదు నీకే పోరాటం, నీతో ఎప్పుడు మేముంటాం. జనం బిడ్డవై నీవుంటే జగన్ బిడ్డలం మేమంటాం, జగన్ బిడ్డలం మేమంటాం. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా.
నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనన్నే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
ప్రజాభిమానపు ప్రవాహుడా, జనాదరణ గల విజేయుడా, నీ చల్లని మనసుకు దండాలయ్యా, నూరేళ్ళు ఎట్లాగే మమ్మేలయ్యా. జగనయ్యా, మీకు జన్మదిన శుభాకాంక్షలయ్యా.
జనం గుండెలో సంబరమెగిసే, జనజీవన లోకమే మురిసే, జగనన్న పుట్టినరోజు అని. ప్రతి ఊరిల పండగ కురిసే, ప్రతి వాడల నవ్వులు విరిసే, జగనయ్య నేడే పుట్టినని. పేదోళ్ళ బ్రతుకులు మార్చిన దేవుడా, బాగుండాలయ్యా నువ్వు మా పాలకుడా. తెలుగోళ్ళ ఖ్యాతిని పెంచిన యోధుడా, లోకమే నిన్ను దీవిస్తుంది చూడు నాయకుడా.
నీ జననం జగతికి వరమయ్యా మా జగనయ్యా, నూరేళ్ళు సల్లంగుండయ్యా.
అల్లంగుండయ్యా.
జనగుండల చప్పుడు నీవయ్యా మా జగనయ్యా, వెయ్యేళ్ళు వర్ధిల్లాలయ్యా.
అన్నయ్యా.
Happy birthday Jagan మామయ్య. Happy birthday Jagan మామయ్య. Happy birthday Jagan మామయ్య.
Happy birthday Jagan మామయ్య.
Happy birthday Jagan మామయ్య.
జగన్ మనవడికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రైతన్న నాగలివో, కూలన్న కొడవలివో, కష్టజీవికి కంటి రెప్పల మారావు స్వామి. గుడిసెల్లో దీపమువో, గుడిలోని దైవమువో, నిన్ను నమ్మిన ప్రతి వారి కండగా నిలిచావు స్వామి. నీలాంటి పాలకుడు భూమండలంలో లేడు, ఉంటే పురాణాల్లోనే ఉన్నాడయ్యా. నీ వంటి మహనీయుడు మళ్ళీ ఇక పుట్టబోడు, పుడితే మళ్ళీ నువ్వే పుట్టాలయ్యా. పేదల కష్టం తెలిసిన వాడా, ప్రేమగా మమ్ము ఏలేటోడా, ఏమిచ్చిన నీ రుణము తీరదయ్యో.
జన ప్రగతికి వరమైనావయ్యా మా జగనయ్యా, సల్లంగుండయ్యా,
సల్లంగుండయ్యా,
గుండెల చప్పుడు నీవయ్యా, మా జగనయ్యా, వెయ్యేళ్ళు వర్ధిల్లాలయ్యా.
మాకు ఉద్యోగాలు వచ్చినందుకు మేము మీకు ఎప్పుడు రుణపడి ఉంటాము. Happy birthday Jagan sir.
మీరు చల్లగా ఉండాలా, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
రోజు శుభాకాంక్షలు అన్నయ్య.
ఈ గుండె కొట్టుకుందంటే కారణం మీరే.
ప్రతి కష్టకాలంలో పేదింటి గడపల్లో ఎనలేని సంతోషాలనెన్నో నింపావు స్వామి. మా పిల్ల పాపల్లో ఆడాళ్ల మోముల్లో ఆనంద కాంతుల నమ్మకాన్ని పెంచావు స్వామి. నేను కన్న తల్లి తండ్రి ఎంతో గర్వించేలా జన్మభూమికి ఎంతో సేవలు చేస్తున్నావు. నేను మోసే తెలుగు గడ్డ పులకించిపోయేలా ధర్మానికి న్యాయానికి బాసటగా నిలిచావు. పులివెందులలో పుట్టినవాడా, ప్రతి పేదింటికి బిడ్డైనోడా, నీ ప్రతి అడుగు పడుగుల వెలుగయ్యో.
నీ జననం జగతికి వరమయ్యా, మా జగనయ్యా, నూరేళ్ళు సల్లంగుండయ్యా. గుండెల చప్పుడు నీవయ్యా, మా జగనయ్యా, వెయ్యేళ్ళు వర్ధిల్లాలయ్యా.
జనం గుండెలో సంబరమెగిసే, జనజీవన లోకమే మురిసే జగనన్న పుట్టిన రోజు అని. ప్రతి ఊరిలో పండగ కురిసే, ప్రతి వాడల నవ్వులు విరిసే జగనయ్య నేడే పుట్టినని. జనం గుండెలో సంబరమెగిసే, జనజీవన లోకమే మురిసే జగనన్న పుట్టిన రోజు అని.
జై జగన్! ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంటే ఈ దెందులూరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవారి ఇంట్లో కూడా ఈరోజు పండగ పండగ అని చెప్పి ఈరోజు చూస్తూ ఉంటే అర్ధరాత్రి 12 అయినప్పటికీ కూడా, ఈరోజు ఎంత చలి ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చాటుకు వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు పుట్టినరోజు ఎంతో ఘనంగా ఈరోజు దెందులూరు నియోజకవర్గం అన్ని గ్రామాల్లో జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈరోజు మంచి చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునేటువంటి ప్రజలు. ఈరోజు జగనన్న చేసినటువంటి మంచి, అదేవిధంగా రాజన్న బిడ్డ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మంచి, ఆ కుటుంబం చేసినటువంటి సేవ ఈరోజు జగనన్న పుట్టినరోజు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబంలో కూడా ఈరోజు మా అన్న పుట్టినరోజు, మా తమ్ముడు పుట్టినరోజు, మా అబ్బాయి పుట్టినరోజు అని చెప్పి ఎవరికి వాళ్ళు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేక్ కట్ చేస్తూ పరవన్నాలు ఉండి మరి ఈరోజు మాకు పెడుతూ ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా అర్ధరాత్రి అయినా కూడా ఈరోజు కేక్ కటింగ్లు చేస్తూ ఉన్నారంటే ఈరోజు అభిమానం ఏ విధంగా ఉందనేది మీ అందరికీ కూడా తెలుస్తూ ఉంది. తప్పకుండా మేము మరొకసారి తెలుపు చెప్తా ఉన్నాం, దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి తరపున మా జగనన్నకు మా అందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే చూస్తూ ఉన్నారు, రాష్ట్రంలో దాదాపుగా 18 నెలల నుంచి 2 సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా మంచి జరిగింది, ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో ఇప్పటికే ప్రజలకు అర్థమవుతా ఉంది. మీరే చూస్తున్నారు, ఏ గ్రామానికి వెళ్ళినా జనాలే తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారంటేనే తండోపతండాలుగా వస్తున్నారు. జగనన్న పుట్టినరోజు అని చెప్పంగానే ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈరోజు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారంటే కూటమి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.